అల్లూరి జిల్లా ఏజెన్సీ గిరిజన ప్రజలు వర్షాకాలంలో గత నెల రోజుల నుండి భారీ వర్షాలు కారణంగా వాగులు వంకలు పొంగి రహదారి సౌకర్యాలు లేక గిరిజన ప్రజలు నానా అవస్థలు పడుతున్నారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని నిత్యావసర సరుకులు తెస్తున్నారు. రహదారి సౌకర్యం లేక రోగాల బారిన పడిన రోగులు మృతి చెందుతున్నారు. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయినా గిరిజన ప్రాంతం అభివృద్ధికి నోచుకోలేదని, దశాబ్దాలు గడుస్తున్నా ఏజెన్సీ గిరిజన ప్రజలు తలరాతలు మారలేదని తీవ్ర ఆవేదన వ్యక్తపరిచారు. చింతపల్లి మండలం అంజలి శనివారం పంచాయతీకి ఎంతో కాలంగా రహదారి లేక ప్రజలు నానా అవస్థలు పడుతుంటే ప్రభుత్వ 2 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి 2 రోజుల నుండి తారు రోడ్డు పనులు ప్రారంభిస్తే ఫారెస్ట్ అధికారులు పర్మిషన్ లేదంటూ అడ్డుకోవడం చాలా బాధాకరమని చిన్నయ్య పడాల్ అన్నారు. దీని విషయమై జిల్లా కలెక్టర్ని కలుస్తామని తెలిపారు.
నా పేరు బోనంగి చిన్నయ్య పడాలు, ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరు జిల్లా గౌరవ అధ్యక్షుల్ని, చింతపల్లి మండలం నుండి మాట్లాడుతున్నాం. ఇటీవల కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు గిరిజన ప్రాంతం మొత్తం అంతా కూడా తడిసి ముద్దయింది. ఇటువంటి పరిస్థితుల్లో వాగులు వంకలు మొత్తం కొట్టుకుపోయి రహదారి సౌకర్యం కూడా లేనటువంటి ప్రాంతాల్లో చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు మారుమూల ఉన్నటువంటి గిరిజనులు ఎదుర్కొంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో కనీసం దశాబ్దాల కాలం నుండి ప్రభుత్వాలు వీళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాం, అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నప్పటికీ ఇప్పటికీ రహదారులు లేనటువంటి గ్రామాలు ఉన్నాయి, రోడ్డు సౌకర్యం లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. అలాగే మధ్యలో వాగులు పొర్లుతున్నా పొంగుతున్నా కూడా అటువంటి ప్రాంతాల్లో బ్రిడ్జిలు లేనటువంటి సౌకర్యాలు అనేకం ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు దశాబ్దాలుగా పరిపాలిస్తున్నా కూడా గిరిజన ప్రాంతం సంసిద్ధంగా అభివృద్ధి చెందే దాంట్లో చాలా వైఫల్యం ఈ ప్రభుత్వాలు చెందుతున్నాయి, అధికారులు చెందుతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇటీవలి కాలంలో ఈ వర్షాలు కురుస్తున్నటువంటి గత నెల రోజుల నుంచి భారీ వర్షాలు గిరిజన ప్రాంతంలో కురుస్తున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో కనీసం వాళ్ళు ఈ నిత్యావసర సరుకులకి రహదారికి లేనటువంటి సందర్భంగా వీళ్ళు తీసుకొని పోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. నిన్నే జీకే వీధి మండలం జర్రెల పంచాయతీకి చెందినటువంటి కొత్తూరుకు సంబంధించినటువంటి గిరిజనుడు బాలరాజు రోడ్డు సౌకర్యం లేక మృతి చెందినటువంటి ఘటన చూశాం. అదే సందర్భంలో జీకే వీధి మండలానికి సంబంధించి సీలేరు ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక గర్భిణి గిరిజన ఆసుపత్రికి వచ్చి వైద్యం చేయించుకోవాలని చెప్పేసి అంటే ఒక ఆశా వర్కర్ సహకారంతో రోడ్డు సౌకర్యం లేక అనేక అవస్థలు పడి ఆ సీలేరు ఆసుపత్రికి వచ్చి పురిటి నొప్పులతో వైద్యం చేయించుకున్నారు. ఇటువంటి ఘటనలు అనేక ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో రోడ్లు కల్పించవలసినటువంటి ప్రభుత్వాలు చాలా తీవ్ర నిర్లక్ష్యం చేస్తున్నాయి. దరిదాపు ఈ 75 సంవత్సరాల స్వాతంత్ర అనంతరం అభివృద్ధి చేస్తున్నామని చెప్పి చెప్తున్నటువంటి ప్రభుత్వాలు గిరిజనులు ఆశించినటువంటి అభివృద్ధి జరగడం లేనటువంటిదే ఒక ప్రధానమైనటువంటి ఆరోపణగా, డిమాండ్గా ఈరోజు మేము చెప్తున్నాం. ఇటువంటి పరిస్థితుల్లో చింతపల్లి మండలం అంజలి శనివారంకి సంబంధించినటువంటి రోడ్డు మాకు సౌకర్యం కల్పించాలని చెప్పి దశాబ్దాలుగా వాళ్ళు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి చింతపల్లి శివారు పంచాయతీ అయినటువంటి అంజలి శనివారంలో రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పి అనేక దశాబ్దాలుగా పోరాటం చేస్తున్నారు. అనేక దశాబ్దాలుగా ప్రభుత్వాలు మారుతున్నాయి. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి గిరిజనులకి రోడ్డు సౌకర్యం లేక అనేక రకమైనటువంటి ఇన్సిడెంట్లు జరిగి, యాక్సిడెంట్లు జరిగి ప్రాణాపాయ స్థితి నుండి బయటికి వచ్చి తమ ప్రాణాలని రక్షించుకుంటున్నారే తప్ప ఆ రోడ్డు సౌకర్యం ఇప్పటికీ పూర్తి కాలేదు. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ జరుగుతున్నటువంటి రోడ్డు దరిదాపు చింతపల్లి మండలం అంజలి శనివారం పంచాయతీకి దరిదాపు 2 కోట్లు జాజులపాలెం నుంచి అంజలి శనివారానికి ప్రభుత్వం శాంక్షన్ చేసింది. ఇది పంచాయతీరాజు శాఖ దీనికి పూర్తి చేయడం కోసం ప్రారంభించింది. 2 రోజులు అయ్యింది ప్రారంభించి. ఇప్పుడు ఫారెస్ట్ అధికారులు మాకు తమకు తెలియకుండా, మా పర్మిషన్ లేకుండా, మా అనుమతి లేకుండా రోడ్డు నిర్మాణం చేపడుతున్నారని చెప్పేసి నిన్న ఫారెస్ట్ అధికారులు పోయి అడ్డంకించడం జరిగింది. అందుకోసం ఫారెస్ట్ అధికారులకి, ఈ ప్రభుత్వానికి మేము అడుగుతున్నాం, హైడ్రో పవర్ ప్రాజెక్టుల పేరుతో వేలాది ఎకరాలు ఎవరి అనుమతితో ఈ ఫారెస్ట్ అధికారులు ఇచ్చారు? ఈరోజు గిరిజనులు రోడ్డు నిర్మాణం చేసుకొని తార్ రోడ్డు వేయించుకోవాలని చెప్పేసి అనుకుంటే ఎవరు పర్మిషన్ తీసుకోవాలి? అంటే హైడ్రో పవర్ ప్రాజెక్టుల పేరుతో, లేకపోతే రకరకాలైనటువంటి ఎర్రమట్లు మైనింగ్ల పేరుతో అధికారుల మధ్య రాతపూర్వకమైనటువంటి స్నేహబంధంతో కాగితాలు మార్చుకుంటారు. కానీ గిరిజనులు దీనికి వచ్చేటప్పటికి గిరిజనులు పర్మిషన్ మాకు అనుమతి చూపించాలని చెప్పి గిరిజనులకు అడుగుతారా? ఏంటి ఈ దుర్మార్గమైనటువంటి ఆలోచన ఫారెస్ట్ అధికారులకి? అందుకోసం చెప్తున్నాం, ఫారెస్ట్ అధికారులు ఈరోజు దరిదాపు 1980 తర్వాత గిరిజన ప్రాంతానికి ఫారెస్ట్ చట్టం ఫారెస్ట్ అధికారులకు వచ్చారు. కానీ 1945కు ముందే గిరిజనులు ఈ ప్రాంతంలో బ్రిటిష్ పాలకులకు వ్యతిరేకంగా పోరాటం చేసి తమ గ్రామాల్ని స్వస్థలాలుగా నిర్మించుకొని ఈ ప్రాంతంలో బతుకుతున్నారు. అందుకోసం గిరిజనుల యొక్క అభివృద్ధిని శ్రేయస్సుగానే ఏ శాఖ అయినా భావించాలి తప్ప ఈ రకమైన ఆటంకాలని అడ్డుపరిచి రోడ్డుని అడ్డుకోవడం అనేది సరైనది కాదు. అందుకోసం ఫారెస్ట్ అధికారులు దీన్ని పునః ఆలోచించుకోవాలి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ని కూడా ఈ సమస్యల మీద కలుస్తున్నామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఏదేమైనా గిరిజన ప్రాంతం సంబంధించి పరిపూర్ణమైనటువంటి అభివృద్ధి చేసేటట్టు ప్రభుత్వాలు ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని చెప్పేసి అని ఈ ప్రభుత్వాలకు మేము సూచిస్తున్నాం.